Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చిందండి. ఏంటి ఆ వీడియో అనుకుంటున్నారా? ఇది కూడా మరొక quotation అండి. మంచి quotation తో వచ్చేసాను. రాసిన రాతకి చేసే ప్రయత్నానికి మధ్య జరిగే యుద్ధమే జీవితం. నిజంగా అండి, మనకు రాత రాసి ఉంటుంది, మనం ప్రయత్నాలు ఎన్నో చేస్తాము, మన ప్రయత్నాలేనండి ఈ జీవితం. కాబట్టి మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మనం అనేది నమ్మకంగా ఏదైనా చేస్తే సాధించగలము. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీకు మంచి మంచి కొటేషన్స్ కావాలి అంటే మీ దగ్గర కొటేషన్స్ ఉన్నాయా అయితే నాకు పంపించేసేయండి. ఎలా పంపించాలనుకుంటున్నారా? నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు కొటేషన్స్ పంపిస్తే కనుక ఇలాగే వీడియో చేస్తానండి. మరొక quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఏం చేయాలి? సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసేసి మనం ఇంకా వేరే వీడియోస్ ఉన్నాయి కదా, అవి కూడా చూసేసేయండి. మంచి మంచి కొటేషన్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి చూసేసేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.